75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అందరికీ విద్య, నాణ్యమైన విద్య, సమాన విద్య అందించడంలో ఈ పాలకులు బాగా నిర్లక్ష్యం చేశారు. మేము అందరికీ సమాన విద్య కావాలని ఫెడరేషన్గా చాలా కాలంగా పోరాటం చేస్తున్నాం. ప్రభుత్వాలు కొఠారి కమిషన్ చెప్పినట్టు విద్యారంగానికి కేంద్ర ప్రభుత్వము 10% నిధులు కేటాయించాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు 30% నిధులు కేటాయించాలి. కానీ ఏనాడు ఈ రాష్ట్రంలో 13% దాటలేదు, కేంద్రం అయితే 3% నిధులను మించి ఇవ్వలేదు. దీనివల్ల మౌలిక వసతులు అట్లాగే ఉపాధ్యాయుల కొరత కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అట్లాగే చాలా పాఠశాలలు ఏకోపాధ్యాయ పాఠశాలలుగా నిర్వహించబడుతున్నది. ఈ రాష్ట్రంలో అయితే 7,000కు పైగా ఏకోపాధ్యాయ పాఠశాలలు గత 10 సంవత్సరాల్లో అయితే అత్యంత దారుణంగా 13% నుండి 6.5%కి నిధులు కేటాయింపు తగ్గించడం జరిగింది. అట్లాగే ఉపాధ్యాయ నియామకాలు ఒకే ఒక్క డిఎస్సి నిర్వహించారు. సుమారు 22,000 పాఠశాలలో ఉపాధ్యాయులు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి మరి నివేదికలు చెప్తూ ఉన్నాయి. ఈ క్రమంలో పాలకుల యొక్క నీతిని కనుక చూసినట్టయితే ప్రజలందరికీ కూడా నాణ్యమైన విద్య ఇవ్వడం లేదు, అట్లాగే సమానమైనటువంటి అవకాశాలను కూడా అందివ్వడం లేదు. దీంతో పాటుగా అందరికీ ఒకే రకమైనటువంటి కూడు గూడు నీడనిచ్చేటువంటి పరిస్థితులు కూడా ఈ పాలకులు ఇవ్వలేకపోయారు. ఈ నేపథ్యంలో సమసమాజం కావాలని కోరుకునేటువంటి ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీ కలిగినటువంటి టీచర్స్ ఫెడరేషన్గా మేము ఈ పాలకులను ఇప్పటికైనా ప్రజలు అనేక ఆలోచనలతో ప్రభుత్వాలను మారుస్తూ వస్తూ ఉన్నారు. ఒక పాలకులేమో అడిగిన వాళ్ళందరికీ కూడా ఫాసిజంని అమలుపరుస్తూ వాళ్ళంతా కూడా తొక్కివేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా మారాలని చెప్పేసి ఈ పాలకులు సమసమాజం దిశగా ఈ ప్రజాస్వామ్యాన్ని తీసుకుపోవాలని చెప్తున్నాం. అయితే ఇటీవల వచ్చినటువంటి నూతన విద్యా విధానం 2020 ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు విద్యారంగం పైన ఎలాంటి అధికారం లేకుండా కేంద్ర ప్రభుత్వమే తన ఆధీనంలోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది.